కోట్ల రూపాయలు పెట్టి అన్నదానం చేసిన, లక్షల రూపాయలు పెట్టి దానాలు చేసిన, వందల కోట్లు పెట్టి భగవంతునికి సేవ చేసేటువంటి కవచాలు అవి ఇవి చేసిన నీకు పుణ్యం రావాలంటే మీ ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలకు అన్నం పెట్టి పోషించండి, పెద్దలను గౌరవించండి. తల్లిదండ్రులు ఎండబెట్టి బయట అన్నదానాలు చేస్తే భగవంతుడు అనుకుంటాడు, వీడి తండ్రికి తల్లికి అన్నం పెట్టలేదు, వీడే అన్నదానం రా అంటాడు పరమాత్మ. కనుక తల్లిదండ్రులను పోషించడము, పెద్దలను గౌరవించడము, ప్రేమగా ఉండడం, భగవంతుని యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడము, దయగా ఉండడము, ఇవన్నీ ఎవరి లక్షణాలు? మానవుల లక్షణాలు, మనిషి అయి పుట్టిన వాళ్ళ లక్షణాలు. ఇవి లేవు అంటే వాడు మనిషి కాదు అని తాత్పర్యం. కాబట్టి మన కంటిలో మనుషులు కాని వాళ్ళు ఎవరు.